అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన సందేశాన్ని, ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా ఇది మీరు పాజిటివ్గా చూస్తే కనుక ఖచ్చితంగా మీరు చేంజ్ కావాలి, మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలనే ఆలోచన మీకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలా చూసినట్లయితేనే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. My dear friends, ఈరోజు ఈ టాపిక్ ఏంటంటే థింక్ బిగ్, స్టార్ట్ స్మాల్, Act like a winner. Okay, మీరు పెద్దగా ఆలోచించండి, చిన్నగా మీ వర్క్ స్టార్ట్ చేయండి. అలాగే మీరు విన్ అయిన యాక్ట్ లైక్ ఏ విన్నర్. ఒక విన్నరు విన్ అయిన తర్వాత ఎలా అయితే సంతోషంగా ఉంటాడో అలాగే మీరు విన్నర్గా ఫీల్ అవ్వండి. అందుకోసాన్ని ఈరోజు ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పాను my dear friends. Okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear friends, టాపిక్లో వెళ్దాం. ప్రపంచాన్ని మార్చే ప్రతి ఉద్యమం ఒక చిన్న ఆలోచనతోనే మొదలయ్యింది, మొదలవుతుంది కూడా. ప్రపంచాన్ని మార్చే ప్రతి ఉద్యమం ఒక చిన్న ఆలోచనతోనే మొదలవుతుంది, మొదలయ్యింది కూడా. ఒక చిన్న నూనె దీపము చీకటిని పారదోలగలదు, ఇది మీకు తెలుసుకు. కాబట్టి నీవు ఎంత చిన్నవాడివైనా నీ ఆలోచనలు గొప్పవై ఉండాలి. థింక్ బిగ్, పెద్దగా ఆలోచించు, విపులంగా ఆలోచించు. చిన్న మనసుతో గొప్ప కార్యాలు సాధ్యమవుతాయి. నువ్వు పేదవాడివై ఉండొచ్చు, కానీ నీ కలలు మాత్రం ధనవంతులవై ఉండాలి. ఎవరు ఊహించలేని స్థాయిలో ఎదగాలంటే నీ ఊహ ప్రపంచాన్ని మార్చేలా దాటి ఉండాలి. ఓకే, ఈ ప్రపంచాన్ని మార్చేలాగా ఉండాలి, దాటి ఉండాలి, ప్రపంచాన్ని దాటి ఉండాలి. కలలు కన్నప్పుడు చిన్నగా సర్వే చేయొద్దు. కలలు కన్నప్పుడు చిన్న కలలు కనొద్దు, చిన్నగా సర్వే చేయొద్దు. ఆకాశాన్ని టార్గెట్ చేసేలా మన యొక్క ఆలోచనలు ఉండాలి. ఉదాహరణకు Elon Musk, Steve Jobs, Dhirubhai Ambani వీరందరూ చిన్నగా స్టార్ట్ చేసిన వారే, కానీ వాళ్ళు పెద్దగా ఆలోచించారు. ఈరోజు ప్రపంచంలో వారికంటూ ఒక గుర్తింపును తెచ్చుకున్నారు. ఓకే, వారు ఆలోచించింది ప్రపంచ స్థాయిలో ఆచరణలో పెట్టారు. అందుకే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఎంత గొప్ప ఆలోచన ఉన్నా ప్రారంభించకపోతే అది వృధా. చిన్న అడుగు వేయకపోతే 1000 మైళ్ళ ప్రయాణం ఎప్పుడు మొదలవదు. గుర్తుపెట్టుకోండి, మీరు 1000 మైళ్ళ ప్రయాణం చేయాలనుకున్నప్పుడు అది ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. ఆ 1000 మైళ్ళ ప్రయాణం మీరు ఎప్పుడు మొదలవ్వదు మీరు చిన్న అడుగు వేయకపోతే. గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న యూట్యూబ్ వీడియో, ఒక చిన్న ఇన్స్టాగ్రామ్ పేజు, ఒక చిన్న డబ్బా వ్యాపారం, వీటిని చిన్నగా చూడకండి. ఇవే రేపటి మీ సామ్రాజ్యాలకు పునాది కావచ్చు. నీవు ఏ స్థాయిలో ఉన్నావో కాదు, నీవు ఎలా ఆచరిస్తున్నావో ముఖ్యం. నీవు ఏ స్థాయిలో ఉన్నావో కాదు, నీవు ఎలా ఆచరిస్తున్నావో అనేది ముఖ్యం. My dear friends, confidence అనేది స్థితిని బట్టి కాదండి, ఆటిట్యూడ్ని బట్టి ఉంటుంది. కాన్ఫిడెన్స్ అనేది స్థితిని బట్టి కాదు, ఆటిట్యూడ్ని బట్టి ఉంటుంది. నువ్వు ఒక పని చేస్తే అది నిన్ను చూసే ప్రపంచానికి ఒక సందేశం. నువ్వు ఒక పని చేస్తే అది నిన్ను చూసే ప్రపంచానికి ఒక సందేశం. ఎలా అయితే చేశావో అదే నీ స్థాయిని చూపుతుంది my dear friends. నువ్వు ఒక పని చేస్తే ప్రపంచం చూసేలా నువ్వు ఆ పని చేసినప్పుడు అది నీ స్థాయిని పెంచుతుంది, ఆ స్థాయి నీ స్థాయిని చూపుతుంది. నువ్వు చిన్నవాడివి కానీ నీ ఆచరణ గొప్పదై ఉంటే ప్రపంచమే నీ వైపు తిరిగి చూస్తుంది. గుర్తుపెట్టుకో my dear friend. Okay, నువ్వు చిన్నవాడివై ఉండొచ్చు కానీ నీ ఆచరణ గొప్పదై ఉంటే ప్రపంచమే నీ వైపు తిరిగి చూస్తుంది. నీవు కలలు కనడంలో భయపడకు, నీవు కలలు కనడంలో భయపడకు, నీవు ప్రారంభించడంలో ఆలస్యం చేయకు, నీవు ఆచరించడంలో వెనక్కి తగ్గవద్దు మిత్రమా, వెనక్కి తగ్గవద్దు. అందుకే థింక్ బిగ్, స్టార్ట్ స్మాల్, Act like a winner. లెజెండ్గా మీరు థింక్ యాక్ట్ చేయండి, విన్నర్గా యాక్టివేట్ చేయండి అన్న ఈ సూత్రాన్ని గుర్తుపెట్టుకో. Think big, start small, act like a legend అన్న ఈ సూత్రాన్ని గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నీవు అనుకున్న దాంట్లో విజయం సాధిస్తావు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో కాదు, రేపు నీవు ఎలా ఉండాలనుకుంటున్నావు అనేదే ముఖ్యం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో కాదు ముఖ్యం, రేపు నీవు ఎలా ఉండాలనుకుంటున్నావో అదే నీ జీవితాన్ని నిర్మిస్తుంది. ఏదైనా ఎంత గొప్ప పనైనా ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతుందనే సూత్రాన్ని గుర్తుపెట్టుకో my dear friends. ఏదైనా ఎంత గొప్ప పనైనా ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతుంది అని అది మనలో చాలామందికి తెలిసినప్పటికీ ఆచరణలో పెట్టడానికి కొన్నిసార్లు భయపడి లేదా సందేహించి ఆ సూత్రాన్ని సందేహించే సూత్రాన్ని వాళ్ళు స్టార్ట్ చేయరు. అందుకే my dear friends, ఈ థింక్ బిగ్ స్టార్ట్ స్మాల్ అంటే పెద్దగా ఆలోచించండి, చిన్నగా ప్రారంభించండి అనేది. మీ పెద్దగా ఆలోచించడం అంటే కేవలం గొప్ప కలలు కనడం మాత్రమే కాదు, మనం లక్ష్యాలను, మన ఆశయాలను విశాలమైన దృక్పథంతో చూడడం, మన పరిమితులను పక్కన పెట్టి మనం ఏమి సాధించగలము, మనం ప్రపంచానికి ఏమి అందించగలము అని నిర్భయంగా ఊహించుకోవడం. మీరు సాధించాలనుకునే అంతిమ లక్ష్యం ఏమిటి? మీరు సాధించాలనుకునే అంతిమ లక్ష్యం ఏమిటి? ఒక పెద్ద వ్యాపారాన్ని నిర్మించాలనుకుంటున్నారా? ప్రపంచంలో మార్పు తీసుకురావాలనుకుంటున్నారా? ఒక పుస్తకం రాయాలనుకుంటున్నారా? ఆరోగ్యంగా సంతోషంగా జీవించాలనుకుంటున్నారా? ఎలాంటి పరిమితులు లేకుండా మీ ఆదర్శ జీవితం ఎలా ఉంటుంది అనేది మీరు పెద్దగా ఆలోచించినప్పుడే మీకు ఉపయోగపడుతుంది. మీరు దాన్ని చేయగలుగుతారు. పెద్దగా ఆలోచించడం మీకు ఒక స్పష్టమైన విజన్ని ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీ గమ్యం ఎక్కడో ఆకాశంలో ఉన్న నక్షత్రంలో ఉన్నప్పటికీ ఆ నక్షత్రాన్ని చూడగలిగితేనే కదా మనం ఆ దిశగా ప్రయాణం చేస్తాం, మొదలు పెట్టగలం. పెద్ద కలలు, గొప్ప ఆలోచనలు మనలో స్ఫూర్తిని నింపుతాయి, మనకు ఒక బలమైన ఉద్దేశాన్ని అందిస్తాయి. అవి మనకు దిక్సూచిలా పనిచేస్తాయి. మనం దేనికోసం కృషి చేస్తున్నామో మనల్ని మనకు గుర్తు చేస్తాయి.
చిన్నగా ప్రారంభించడం అంటే స్టార్ట్ స్మాల్ అంటే ఇప్పుడు చాలా ముఖ్యమైన రెండవ భాగం ఏంటంటే చిన్నగా ప్రారంభించడం. చాలామంది పెద్దగా ఆలోచించినప్పుడు ఆ లక్ష్యం ఎంత పెద్దదంటే దాన్ని ఎలా చేరుకోవాలో తెలియక నిరుత్సాహపడతారు. ఇక్కడే చిన్నగా ప్రారంభించాలి. మీకంటూ ఒక పెద్ద లక్ష్యం ఉంది, దాన్ని ఎలా స్టార్ట్ చేయాలో మీకు తెలియనప్పుడు ఫస్ట్ చిన్నగా ప్రారంభం చెయ్యు. అప్పుడే నీకు ఆలోచనలు మెరుగవుతాయి. నువ్వు దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నీకు ఆ సూత్రం పనిచేస్తుంది. మీరు ఒక పెద్ద పర్వతాన్ని ఎక్కాలనుకుంటే మీరు మొదటి అడుగు ఎక్కడి నుండి వేయాలి? పర్వతం పైనుండి దూకలేరు కదా. మీరు బేస్ క్యాంప్ నుండి, అంటే పర్వతం ఏదైతే ఉందో దాని ఎండ్ నుంచి, దాని యొక్క మొదలు నుంచి మీరు అడుగు స్టార్ట్ చేయాలి. ఒక చిన్న అడుగు వేయాలి. మీ పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న నిర్వహించదగిన దశలుగా విభజించుకోవాలి. ప్రతి దశను పూర్తి చేయడానికి ఏమి అవసరమో మీరు గుర్తించాలి. ప్రతి చిన్న అడుగు కూడా అది ఎంత చిన్నదైనా సరే దాన్ని మీరు ఇప్పుడే ప్రారంభించండి. ప్రతి చిన్న అడుగు అంటే ఏమిటి? అది ఎంత చిన్నదైనా పర్వాలేదు my dear friends, మీరు వెంటనే ప్రారంభించాలి. ఉదాహరణకు మీకు చెప్పాను ఇందాక, ఒక పుస్తకం రాయాలనుకుంటే అది పెద్ద ఆలోచన. మీరు ప్రతిరోజు ఒక పేజీ రాయడం ద్వారా ప్రారంభించవచ్చు. చిన్న ప్రారంభం. మీరు ఒక పెద్ద వ్యాపారాన్ని స్థాపించాలనుకుంటున్నారు, పెద్ద ఆలోచన అది. మీరు మొదట ఒక మార్కెట్ పరిశోధన చేయడం, ఒక చిన్న వెబ్సైట్ను సృష్టించడం లేదా ఒక చిన్న ప్రొడక్ట్ను పరీక్షించడం ద్వారా మీరు ప్రారంభించవచ్చు. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మీరు ప్రతిరోజు 10 నిమిషాలు నడవడం లేదా ఒక గ్లాసు నీళ్లు ఎక్కువగా త్రాగడం ద్వారా ప్రారంభించవచ్చు. ఎందుకు చిన్నగా ప్రారంభించాలి? చిన్నగా ప్రారంభించినప్పుడు మన మనసుకు ఎలా ఉంటుందంటే సులభంగా ఉంటుంది. పెద్ద లక్ష్యాలు భయంకరంగా అనిపించవచ్చు. చిన్న అడుగులు వేయడం ద్వారా మీరు ఆరంభించడానికి ఫస్ట్ భయపడరు. అందుకోసం మీకు భయం ఉండదు, మొమెంటం లభిస్తుంది. మీరు ఒక చిన్న పనిని పూర్తి చేసినప్పుడు మీకు విజయం సాధించిన అనుభూతి కలుగుతుంది. ఇది మీకు తదుపరి అడుగు వేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ చిన్న చిన్న విజయాలు కలిసి ఒక పెద్ద మొమెంటంను సృష్టిస్తాయి. తక్కువ ఒత్తిడి. చిన్న అడుగులు వేయడం వల్ల మనకు ఒత్తిడి తగ్గుతుంది. మీరు ప్రశాంతంగా, స్థిరంగా ముందుకు సాగగలరు. అభ్యాసానికి అవకాశం చిన్న స్థాయిలో ప్రారంభించడం వల్లే ప్రారంభించడం జరుగుతుంది. మీరు తప్పులు చేసిన వాటి నుండి నేర్చుకోవడానికి, మార్పులు చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది, అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద పెట్టుబడులు లేదా పెద్ద నష్టాలు లేకుండానే మీరు అభ్యాసం చేయవచ్చు. అలా చేయడం ద్వారా మీ యొక్క నిలకడను పెంచుతుంది. చిన్న పనులను క్రమం తప్పకుండా చేయడం ద్వారా మీరు ఒక అలవాటును పెంపొందించుకుంటారు, అలవాటు చేసుకుంటారు. ఈ అలవాటు చివరికి మీ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడానికి మీకు సహాయపడుతుంది my dear friends. ఇవి లక్ష్యాలను చేరుకోవడానికి సో ఓకే, ఇవన్నీ కూడా ఈరోజు నేను చెప్పిన థింక్ బిగ్ స్టార్ట్ స్మాల్ అనేది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కేవలం ఇది ఒక నినాదం కాదు, అది ఒక శక్తివంతమైన విజయ సూత్రం my dear friends. Think big start small Act a like winner అనే సూత్రం చిన్న సూత్రం కాదు, అది ఒక శక్తివంతమైన విజయ సూత్రం అని మీరు నమ్మండి. ఇది మన కలలను ఎంత గొప్పవిగా ఉన్నా పర్వాలేదు, వాటిని నిజం చేస్తుంది. వాటికి చేరుకోవడానికి మనకు ఒక ఆచరణాత్మక మార్గాన్ని చూపిస్తుంది. పెద్దగా ఆలోచించండి, మీ విజన్ని స్పష్టంగా చూడండి. ఆపై ఎటువంటి సంకోచం లేకుండా మీ మొదటి చిన్న అడుగును వేయండి. ఆ చిన్న అడుగే మిమ్మల్ని ఒక గొప్ప కలల వైపు తీసుకెళ్తుందని గుర్తుంచుకోండి. ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుందని నమ్మండి. ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుందని నమ్మండి. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి గొప్ప మాటలు మీ ఫ్రెండ్స్ కావాలి కాబట్టి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.